ఇప్పటి నుంచి నేను టీచర్
హాయ్ అండి. అక్కడ మా పిల్లలు ఇద్దరు ఉన్నారు. వాళ్ళు ఆ, వాళ్ళకి ఎంతవరకు పప్పుల మీద నాలెడ్జ్ ఉందో గెస్ చేద్దాము.
కానీ చూసినా ఏం లేదు వీడియోలు
పప్పులని ఇవి తీసుకెళ్ళి వాళ్ళకి చూపిద్దాము, ఏం చెప్తారో చూద్దాము.
అందుకనే చూసిన చూసిన గంజి కొట్టారు
ఏం చేస్తారు అమ్ములు?
ఎల్లిపాయలు తీస్తున్నాం మమ్మీ
ఉల్లిపాయలు తీస్తున్నా
అవునా? మీకు ఒక చిన్న నాలెడ్జ్ క్వశ్చన్ అడుగుతున్నాను, మీకు ఎంత నాలెడ్జ్ ఉందని.
ఉమ్.
మీ ముందు మూడు రకాల పప్పులు పెడుతున్నాను ఇది ఒకటి
ఉమ్. ఉమ్.
ఇది ఒకటి
ఉమ్.
ఇది ఒకటి
ఉమ్.
ఆ పప్పులు చూసి ఏ పప్పు ఏంటిదో చెప్పురి.
ఇది పెసరపప్పు.
ఇది పెసరపప్పే.
అని చెప్పినాక చెప్పినా నువ్వు.
ఇది పెసరపప్పు ఇది పుట్నాలు.
ఇది పెసరపప్పు పుట్టాలు కాదే ఇది ఇది టేస్ట్ చేసిన గబ్బుంది కాదు, ఇది నువ్వు నేను నోట్లో వేసుకొని చూసుకో కావాలంటే.
ఇది టేస్ట్ చేసినావు నువ్వు. ఇది పుట్నాలు. ఏ, ఇది పుట్నాలే.
ఏ కాదు అమ్మ, గది గట్టిగా ఉన్నాయి అవి. మినపప్పు.
మీ- కా-
మినపప్పు
ఒకసారి ఇందులో కూడా వీళ్ళకి చూపిరి. ఇదేం పప్పు?
మినప్పప్పు.
కాదు, పుట్నాలు అవి.
కాదు, మినప్పప్పు.
ఏ, ఇగో ఇగో, ఇగో ఇది పుట్నాలు.
అమ్మ నువ్వేం చదువుతున్నావు చెప్పమ్మా ఒకసారి.
మమ్మీ కాదు మమ్మీ నిజంగా
నువ్వేం చదువుతున్నావు ఒకసారి మీరు మీ క్లాస్ చెప్పండి.
నేను నా టెన్త్ అయిపోయింది ఇప్పుడే.
ఉమ్.
బీటెక్ సెకండ్ ఇయర్.
ఆ, బీటెక్ సెకండ్ ఇయర్ ఒక ఆమె చదువుతుంది టెన్త్ ఒక ఆమెది అయిపోయింది. పప్పుల పేర్లు చెప్తున్నారు. ఇదంటే మినప్పప్పు అంటండి.
మినప్పప్పు కాదు పుట్నాలు అవి
ఆ, సరే ఇదేం పప్పు అమ్మా?
మమ్మీ పుట్టినాను పప్ప చెప్పు.
ఇదేం పప్పు చెప్పురి.
అది నాకు తెలియదు.
ఇది అది శనగపప్పు.
ఇదైతే పెసరపప్పే.
ఇగో ఇది శనగపప్పు అంట.
ఇది శనగపప్పు.
ఏ కాదు, ఈ పుట్నాలు.
కాదు.
దాన్ని పగలగొట్టేసిరా?
పగలబెడితే
వీడియోలో అన్నా కాబట్టి బతికిపోయినా, లేకపోతే ఇప్పటికి రెండు అంతుండే నువ్వు.
ఇదైతే ఇదో పక్కా చెప్తున్నా, ఇది పుట్నాలు, ఇది పెసరపప్పు, ఇది ఏ పప్పు నాకు తెలియదు.
నో దిస్ ఇది పప్పు, ఇది పప్పు, ఇది పప్పు, అన్ని పప్పులలే
మూడు పప్పులే నాకు కూడా తెలుసు, ఏ పప్పు అంటున్నావు?
గ్రీన్ కలర్ది పెసరపప్పు.
ఏ కాదు, దాని పేరు వేరే.
ఇప్పుడు ఆడ ఎల్లో కలర్ పప్పులు చెప్పురి. గ్రీన్ కలర్
ఇది ఎల్లో పెసరపప్పు, అది గ్రీన్ పెసరపప్పు, అంత పాయింటే.
ఇది శనగపప్పు, ఇది మినప్పప్పు, ఇది ఏ పుట్నాలు టేస్ట్ చేయాలి నీకు?
పుట్నాలు. పుట్నాలే. అవును కదా
పుట్నాలు మెత్తగా ఉంటాయి, టేస్టీ టేస్టీ ఉంటాయి, ఉత్తగా కూడా తింటారు, గట్టిగా ఉంటాయి ఇవి.
ఎండలో పెట్టినట్టు.
తీసే వీడియో
డామ్ షూర్ ఇది పక్కా పుట్నాలు.
కాదు మమ్మీ చెప్తారు ఇప్పుడు మమ్మీ ఏ పప్పు ఏ పప్పు మమ్మీ
పెద్దమ్మ నువ్వే చెప్పే
ఇక మీకు తెలియట్లేదు గెస్ చేయట్లే చేయలేకపోతురా. ఇది కందిపప్పు.
ఆ, ఇంకా గదే చెప్పిన
ఇది పప్పుచారు చేస్తాం కదా పప్పుచారు ఇది ఈ పప్పుని యూజ్ చేస్తాం గుర్తుపెట్టుకోండి.
ఇంకా అదే చెప్పలే ఆ.
ఇది పెసరపప్పు.
వన్ పాయింట్ నేను చెప్పిన ఫస్ట్ నేను చెప్పిన
చెప్పిలే ఏ ఆగు, ఆగు, ఎంత టైం
ఆ, ఇది ఇది కరెక్టే గెస్ చేసిర్రు.
నేనే గిజి
ఇది
శనగపప్పు.
ఆ, శనగపప్పు భక్ష్యాలు చేస్తాం కదా
శనగపప్పు
ఉమ్.
మనం పులిహోరలో పోపులో వాటిలో వేసుకుంటాం కదా ఒక్క పెసరపప్పును మాత్రం గెస్ చేసిర్రు ఓకే గుడ్.
ఓ ఆ.